Hey hi friends, welcome to my channel. ఈరోజు మనం చేపల ఫ్రై చేస్తున్నాం. దాంట్లో అంటే అది ఎట్లయితే చేస్తాము, ఏమేమి వేస్తాము అనేది ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తా. చలో ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఇగో ఇవి చేపలు, అంటే ఇవి కేజీన్నర ఉంటాయి. ఈ కేజీన్నరకు మనం ఏమేమి తీసుకుంటాం, ఎంతెంత క్వాంటిటీ అనేది నేను వీడియోలో చూపిస్తా. రెండు స్పూన్ల కారం పొడి, రెండు స్పూన్ల ఉప్పు వేసుకుంటున్నాం మనం.
రెండొద్దు రెండొద్దు.
కొంచెం పసుపు అయితే వేసుకుంటున్నాం, ఒక స్పూను స్పూన్నర అట్లా.
స్టార్ట్.
ఫ్రెండ్స్ రెండు అంటే ఒక స్పూను స్పూన్నర అట్లా అల్లం పేస్ట్ అయితే వేసుకుంటున్నాం మనం. ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకుంటున్నాం,
హ్మ్.
కొంచెం కొంచెం మిరియాల పొడి,
స్టార్ట్.
కొంచెం గరం మసాలా,
హ్మ్.
ఒక పావు నూనె పోసుకుంటున్నాం మనం.
హ్మ్.
అయితే మనం ఇట్లా మొత్తం మిక్సీ చేసుకోవాలి, ఇట్లా అన్ని కలుపుకోవాలి.
నీళ్ళు పెట్టుకోమను. అరే
ఫ్రెండ్స్ ఇవి ఇట్లా కొంచెం గట్టి గట్టిగా అనిపిస్తే మాత్రం కొంచెం లైట్గా వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకుంటే టేస్ట్ కూడా ఏం పోదు. ఫ్రెండ్స్ ఇక మనము కొంచెం ఒక హాఫ్ ముక్క నిమ్మకాయ కూడా పిండుకుందాం, అంటే ఫ్లేవర్ బాగుంటుంది ఇది. సో అట్లా
స్టార్ట్.
ఫ్రెండ్స్ ఇవి ఇట్లా ముక్క తీసుకొని ముక్కకైతే మనం ఇట్లా కొంచెం అంటే ఈ మిక్సీ చేసింది అయితే తీసుకొని ఇట్లా రుద్దుకోవాలి మంచిగా. ఇగో ఇటు మొత్తం టోటల్గా అంటే నాలుగు వైపులా రుద్దుకోవాలి. రుద్దుకుంటే కనుక మనకు మంచిగా ఉంటుంది. సో ముక్కలు అన్లేసి కలిపితే ఏమైతే అంటే మనకు సరిగా పట్టుకోదు కాబట్టి మనం ఇట్లా రుద్దుకుందాం. రుద్దుకుంటే మంచిగా పట్టుకుంటుంది.
ఇప్పుడు.
కొంచెం కొంచెం తీస్తూ రుద్దుదాం. రుద్దుకుంటే మన కారం కూడా అంటే ఎక్కడెక్కడ ఉంది ఎక్కడెక్కడ లేదనేది తెలుస్తుంది. ఇట్లా నాలుగు పక్కల రుద్దుకోవాలి, ఇట్లా వెనకాల కూడా
బేబీ చూడు ఎట్లా తాగుతుందో పండు తింటుంది.
ఇట్లా రుద్దుకుంటే మంచిగా నీట్గా కారం పట్టుకుంటుంది. అంటే ఎక్కువ ఒక్కొక్క దగ్గర ఇట్లా గడ్డలు గడ్డలు పట్టుకోకుండా కొంచెం నీట్గా ఉంటుంది.
మొత్తం.
ఫ్రెండ్స్ ఇగో మనం కారం అయితే పట్టించేసినాం. కారం పట్టించినాక ముక్కలు అయితే ఈ విధంగా ఉంటాయి చూడండి. ఇట్లా మంచిగా కారం అయితే ఇట్లా నీట్గా మంచిగా పట్టియాలి, ఎందుకంటే టేస్ట్ ఉండదు మళ్ళీ. ఇట్లా నీట్గా పట్టిస్తే మంచి టేస్ట్ వస్తాయి. మనం ఫ్రై చేసుకుందాం దీన్ని. ఇప్పుడు ఇది ఇది చేసినాం కాబట్టి దీన్ని ఒక half an hour one hour అయితే మనం అట్లా పెడదాము, ఎందుకంటే ఆ టేస్ట్ అనేది ఆ ముక్కకు పట్టడానికి. సో మా పాప ఏడుస్తుంది, ఈ పక్కన పెట్టి మా పాపను ఎత్తుకుంటా ఫ్రెండ్స్. తర్వాత ఫ్రెండ్స్ మనం ఇందులో కొంచెం ఆయిల్ అయితే వేసుకుందాం. అంటే ఎక్కువ ఆయిల్లో ఎక్కువ కాకుండా ఇట్లా వేసుకుంటే ఏంటంటే ఆయిల్ కొంచెం సేఫ్ అవుతుంది, మనకు ఫ్రై కూడా అయిపోతుంది. సో ఇట్లా వేసుకుందాం మనం. ఫ్రెండ్స్ ఇగో ముక్కలు అయితే వేసుకుందాం మనం. చాలా వేసుకుందాం. మనసుల మనసు లేదు, వయసు మాట ఇంత లేదు.
స్టార్ట్.
ఇంకోటి అట్లా పట్టదుగా. ఫ్రెండ్స్ ఫ్రై అయితే అయిపోయింది. ఇప్పుడు ఫ్రై అయిన తర్వాత ఒక లెమన్ మనం ఇక దీనిపైన ఇట్లా వేసుకుంటే కనుక టేస్ట్ మంచిగా వస్తుంది. సో ఇట్లా లెమన్ అయితే విండేసుకుందాం. లెమన్ విండేసుకొని టేస్ట్ తినేసి మీకు చెప్తాను నేను ఎట్లా ఉంది, ఇది బ్లాక్ బస్టరా అట్టర్ ఫ్లాపా అనేది చెప్తాను నేను. సూపర్ ఉంది ఫ్రెండ్స్. సాల్ట్ స్పైసీ అంటే ఆ టేస్ట్ అన్నీ కలిపినాం కాబట్టి చాలా అంటే చాలా బాగుంది. ఇట్లా ఎప్పుడైనా మీరు కూడా ట్రై చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా అంటే లైక్, షేర్, సబ్స్క్రైబ్.